హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం cost benefit analysis గురించి తెలుసుకుందాం. వ్యాపారస్తులు ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు ఆదాయం పెరుగుతుందన్న నమ్మకంతో ధైర్యం చేస్తారు. కానీ ఆ పెరిగినటువంటి ఆదాయంతో పాటు కొన్ని ఖర్చులు కూడా పెరుగుతాయి. అయితే పెరిగినటువంటి ఆదాయం పెరిగినటువంటి ఖర్చుల కంటే ఎక్కువగా ఉంటేనే ఆ పెట్టుబడి లాభాలను ఇస్తుంది. వ్యాపారస్తులు తీసుకునే పెట్టుబడి నిర్ణయాలు వారికి ఆదాయం పెంచుతాయి, అలాగే ఖర్చులు కూడా పెంచుతాయి. అలా అయితే వారు తీసుకునే ఈ నిర్ణయాలు ఖర్చులు మిగులుస్తాయా లేక ఆదాయం పెంచుతాయా అన్న విషయాన్ని కనుగొనడమే cost benefit analysis. ఇప్పుడు మనము cost benefit analysis ఏ విధంగా చేయాలో ఒక ఉదాహరణ ద్వారా అర్థం చేసుకుందాం. వెంకటరమణ హోటల్ వ్యాపారం చేస్తున్నాడు. అతను ప్రస్తుతానికి కేవలం మీల్స్ మాత్రమే తయారు చేసి అమ్ముతున్నాడు. కానీ అతను ఇడ్లీ, దోశ, పూరి వంటి కొత్త పదార్థాలను కూడా హోటల్లో ప్రారంభించాలనుకున్నాడు. ఒక యాభై వేల రూపాయలు అప్పుగా తీసుకొని ప్రారంభించాలని అనుకుంటున్నాడు. ఇలా అప్పు తీసుకొని కొత్త వస్తువులను తయారు చేయడం వల్ల వెంకటరమణ లాభం పొందుతాడా లేక నష్టపోతాడా? ఈ ప్రశ్నకు మనం cost benefit analysis ద్వారా చెప్పవచ్చు. Cost benefit analysis చేయడానికి మనం పెరిగినటువంటి ఖర్చులను మరియు పెరిగినటువంటి ఆదాయాన్ని లెక్కించాల్సి ఉంటుంది. ముందుగా పెరిగినటువంటి ఖర్చులను లెక్కిద్దాం. తీసుకున్న అప్పుకు వడ్డీ, కొత్త వస్తువులను తయారు చేయడానికి అధికంగా అయ్యేటువంటి ఖర్చులు, ఈ రెండు పెరిగినటువంటి ఖర్చులుగా ఉంటాయి. మొదట తీసుకున్న అప్పు వడ్డీని లెక్కిద్దాం. మొత్తం లోను యాభై వేల రూపాయలు అనుకుంటే వడ్డీ రేటు సంవత్సరానికి పన్నెండు శాతంగా ఉంటుంది. లోన్ కాల పరిమితి మూడు సంవత్సరాలు అనుకుంటే తీసుకున్న అప్పు ఇంటూ వడ్డీ రేటు ఇంటూ కాల పరిమితి డివైడెడ్ బై వంద. ఈ విధంగా లెక్కించడం వల్ల మూడు సంవత్సరాలకు అయ్యే వడ్డీ వస్తుంది. ఈ వడ్డీ పద్దెనిమిది వేల రూపాయలుగా అవుతుంది. అదేవిధంగా వడ్డీని రోజుకి లెక్కిద్దాం. మూడు సంవత్సరాల వడ్డీ డివైడెడ్ బై వెయ్యి తొంభై ఐదు రోజులు అనగా మూడు సంవత్సరాలు. ఈ విధంగా చేయడం వలన రోజుకి పదహారు పాయింట్ ఐదు రూపాయల వడ్డీ వస్తుంది. కొత్త వస్తువులు తయారు చేయడానికి వెంకటరమణకు మూడు రకాల ఖర్చులు పెరగవచ్చు. పెరిగిన ఇన్పుట్ కాస్ట్లో ముడిసరుకు ఖర్చు, మూలధన పెట్టుబడి, ఇతర ఖర్చులు ఉంటాయి. వెంకటరమణకి రోజుకయ్యే ముడిసరుకు ఖర్చు వెయ్యి రూపాయలు అనుకుంటే రోజుకి ఇతర ఖర్చులు రెండు వందల అరవై రూపాయలు. పెరిగిన మూలధన పెట్టుబడి పైన చెప్పిన విధంగా పదహారు పాయింట్ ఐదు రూపాయలుగా ఉంటుంది. ఈ విధంగా పెరిగిన మొత్తం ఖర్చులు పన్నెండు వందల డెబ్బై ఆరు పాయింట్ ఐదు రూపాయలుగా వస్తుంది. ఈ విధంగా మనం పెరిగినటువంటి మొత్తం ఖర్చులను లెక్కిస్తాం.
మనం ఇప్పుడు పెరిగినటువంటి అమ్మకాలను అంచనా వేద్దాం. అమ్మకాలు రెండు రకాలుగా ఉంటాయి. పాత కొనుగోలుదారుల నుండి పెరిగిన అమ్మకాలు, కొత్త కొనుగోలుదారుల నుండి పెరిగిన అమ్మకాలు. ఇప్పుడు మనం వీటిని ఎలా లెక్కించాలో చూద్దాం. పాత కొనుగోలుదారుల సంఖ్య రోజుకి వంద మంది అనుకుంటే పాత కొనుగోలుదారుల నుండి అధికంగా వచ్చే అమ్మకాలు ఒక కస్టమర్ నుంచి ఐదు రూపాయలు అనుకుందాం. మొత్తం పాత కస్టమర్ల నుండి అదనంగా వచ్చే అమ్మకాలు వంద ఇంటూ ఐదు అనగా ఐదు వందల రూపాయలు అవుతుంది. అదేవిధంగా కొత్తగా వచ్చే కస్టమర్లు నలభై మంది అనుకుంటే రోజుకి ఒక్కొక్కరు ముప్పై రూపాయలు వెచ్చిస్తే మొత్తం అమ్మకాలు నలభై ఇంటూ ముప్పై పన్నెండు వందల రూపాయలుగా అవుతుంది. పెరిగినటువంటి మొత్తం అమ్మకాలు ఐదు వందల రూపాయలు ప్లస్ పన్నెండు వందల రూపాయలు is equal to పదిహేడు వందల రూపాయలు అవుతుంది. పెరిగినటువంటి మొత్తం ఖర్చులు పన్నెండు వందల డెబ్బై ఆరు పాయింట్ ఐదు రూపాయలు. అంటే పెరిగినటువంటి ఖర్చులు పెరిగినటువంటి ఆదాయం కంటే తక్కువగా ఉంటాయి. కాబట్టి వెంకటరమణ కొత్త వస్తువులను తయారు చేసి అమ్మడం వల్ల నష్టపోడు. ఈ విధంగా cost benefit analysis చేసి వ్యాపారస్తులు పెట్టుబడి నిర్ణయాలు సరైనవా కాదా తెలుసుకుంటాం. ధన్యవాదాలు.